హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేటి సమాజంలో ఆస్తులపైన ఉన్న మమకారం కని పెంచిన తల్లిదండ్రులపైన ఉండటం లేదు. కొందరు పిల్లలు ఆస్తులు రాయించుకొని తమ తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. ఇక మరికొందరైతే వృద్ధాప్యంగా వారికి ఆసరాగా ఉండాల్సింది పోయి అనాథలుగా వృద్ధాశ్రమాల్లో కూడా చేరుస్తున్నారు. ఇక హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో కూడా ఒక కుమారుడు కూడా తన తండ్రిని అలాగే వదిలేశాడు. బుక్కెడు బువ్వ కూడా పెట్టకుండా అనాథం చేశాడు. కుమారుడి ప్రవర్తనతో విసిగిపోయిన ఆ తండ్రి తన ఆస్తిని కొడుకుకు దక్కకుండా ఉండాలనే పట్టుదలతో ఏకంగా మూడు కోట్ల విలువైన వ్యవసాయ భూమిని ప్రభుత్వానికి కూడా అప్పగించారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఎల్కతుర్తికి చెందిన గోలి శ్యామ్ సుందర్ రెడ్డి వసంత దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కూడా ఉన్నారు. కుమార్తె అమెరికాలో స్థిరపడగా కుమారుడు రంజిత్ రెడ్డి కూడా అమెరికాలో ఉద్యోగం చేసి రెండు వేల పదహారులో స్వదేశానికి తిరిగి వచ్చాడు. తల్లి వసంత రెండు వేల ఇరవై ఒకటిలో మరణించిన తర్వాత శ్యామ్ సుందర్ రెడ్డి ఎల్కతుర్తిలోని పాత ఇంట్లోనే ఒంటరిగా జీవిస్తున్నాడు. గతంలో రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు మధ్య ఆయన ఎల్కతుర్తి ఎంపీపీగా కూడా పనిచేశారు. కన్న తండ్రిని చూసుకోవాల్సిన కుమారుడు రంజిత్ రెడ్డి పట్టించుకోవడం మానేశాడు. హన్మకొండలో ఉన్న తన ఇంటిని కూడా తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. దీనిపైన ప్రశ్నించగా కుమారుడు అతడిపైన దాడి చేసి ఇంటి నుంచి గెంటేశాడు. అంతేకాక తన భార్య వసంత పేర ఉన్న మూడెకరాల భూమిని సైతం రంజిత్ రెడ్డి విరాసత్ పట్టా అనే చేయించుకున్నాడు. ఇక కుమార్తెకు పసుపు కుంకుమల కింద ఇచ్చిన వ్యవసాయ భూమిని కూడా రంజిత్ రెడ్డి ఆక్రమించుకొని ఇబ్బందులు కూడా పెడుతున్నాడు. తనను ఆదరించని, కనీసం బుక్కెడు బువ్వ కూడా పెట్టని కుమారుడికి తన ఆస్తి ఏ మాత్రం దక్కనివ్వకూడదని శ్యామ్ సుందర్ రెడ్డి నిర్ణయించుకున్నారు. అయితే ఈ మేరకు తన పేరిట ఉన్న ఆరు ఎకరాల వ్యవసాయ భూమిలో నుంచి మూడు కోట్ల విలువైన మూడు ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగించాలని సంకల్పించారు. ఇక ఈ మేరకు సోమవారం హన్మకొండ కలెక్టర్ స్నేహ శబరీష్, ఆర్డీఓ రమేష్ రాథోడ్ ను కలిసిన శ్యామ్ సుందర్ రెడ్డి ఈ భూమిని ప్రభుత్వానికి అప్పగిస్తూ వీలునామా రాసి అధికారులకు అందజేశారు. ప్రభుత్వానికి అప్పగించిన భూమిలో తన భార్య వసంత జ్ఞాపకార్థం ప్రజలకు ఉపయోగపడే పక్కా భవనాలను నిర్మించి అంకితం కూడా చేయాలని ఆయన అధికారులను అయితే కోరారు. మాజీ ఎంపీపీ గోలి శ్యామ్ సుందర్ రెడ్డి ప్రభుత్వానికి అప్పగించిన భూమికి సంబంధించి త్వరలోనే సర్వే నిర్వహించి హద్దులు ఏర్పాటు చేస్తామని, భూమిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి కూడా నివేదిక అందిస్తామని కూడా ఆర్డీఓ రమేష్ రాథోడ్ అయితే తెలిపారు. కాగా తల్లిదండ్రులను ఆదరించిన ఆదరించని ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గుణపాఠం కావాలని కూడా శ్యామ్ సుందర్ రెడ్డి అయితే ఆకాంక్షించారు. ఇక మరిన్ని Latest Updates కోసం మన Star News Telugu ఛానల్ ని ఎప్పటికప్పుడు చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి.